పోటీయే ముఖ్యమంటూ చాలా చక్కగా సూపర్ అమ్మా. నెక్స్ట్ అమ్మాలో ఉండండి. 60 years 1 kilometre, గట్టిగా క్లాప్స్. 1 కిలోమీటర్ అమ్మా వెళ్ళండి. చదవనండి అమ్మ, ముగ్గురు కలిపి ఒక గ్రూప్ ఫోటో. పేర్లు ప్రభాకర్ రెడ్డి గారు, మోహన్ బాబు గారు, సుధాకర్ రాజు గారు. ప్రభాకర్ రెడ్డి గారు, మోహన్ బాబు గారు, సుధాకర్ రాజు గారు. Thank you అమ్మా. అటు Dhanush Sai team, Dhanush Sai team నడిచేయాలి. ధనుష్ సాయి అంటే బీపీ షుగర్లు అందరికీ నంద్యాలంటండి, నంద్యాల నుంచి. ఒకసారి ఒక ఫోటో తీయించేసుకోండి సార్. రాయలసీమ నుంచి వచ్చారు మోహన్ బాబు గారు, రాజు గారు.
Actually, I'm not habituated to swim in the canals like this, but it is very, really a great arrangement. I'm very proud to participate here. నిజంగా గర్వంగా ఉంది సార్, ఇటువంటి ఈవెంట్ పార్టిసిపేట్ చేయడం. గోదావరి ట్రోఫీ చూద్దామనే వచ్చాను, నంద్యాల నుంచి అదే పనిగా కాలేసుకొని వచ్చాను. వస్తాను సార్, రియల్లీ ప్రతి సంవత్సరం వస్తాను ఇక్కడికి. Thank you very much.
చాలా చిన్న కుర్రాడు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి వాళ్ళ ఉత్సాహానికి. 73 అట, జస్ట్ 73, జస్ట్ 73. సార్ మీ విజయ రహస్యం చెప్పండి.
రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తానండి విజయవాడ అకాడమీస్లో. ప్లస్ I'm very thankful ఈ గోదావరి ట్రోఫీ లాస్ట్ ఇయర్లో వచ్చాను నేను. అయితే లాస్ట్ ఇయర్లో 60+ లేదు, ఊరికే జస్ట్ సరదాగా ఇది వచ్చాను. ఈసారి మీరు 60+ కూడా మంచి ట్రోఫీ ఇచ్చి
అది మా శాసనసభ్యుల క్రెడిట్ అండి, అందరికీ ఇవ్వాలనేది. నెక్స్ట్ మహిళా విభాగం 60 సంవత్సరాల పైబడిన చిన్న పిల్లలు వస్తున్నారు మన మధ్యలోకి. లక్ష్మి గారు జగ్గయ్యపేట, శారద గారు ఏ 9 సంవత్సరాలు అబ్బాబా పరిచయం చేద్దామండి. శంకర్ వరప్రసాద్ గారా?
ఆత్రేయపురం అదుర్స్ అనిపించేటట్టుగా మన ఎమ్మెల్యే గారు నిర్వహించినటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. మేము దేశంలో అన్ని చోట్లకి స్విమ్మింగ్ కాంపిటీషన్స్ వెళ్తూ ఉంటాము. ఆత్రేయపురం వారి మర్యాదలు ఎక్కడా చూడలేదండి. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. మా రిక్వెస్ట్ మీద 60+ వాళ్ళకు కూడా కండక్ట్ చేయమని రిక్వెస్ట్ చేశాం. కండక్ట్ చేస్తున్నామండి అన్నారు. కానీ ఈ విధంగా సత్కరిస్తారు అని అనుకోలేదు. మమ్మల్ని సర్ప్రైజ్ చేశారు, ఆనందపరిచారు. అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you so much అండి. అటు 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 వైపు నెక్స్ట్ కొట్టాలండి, వీళ్ళు చూస్తుంటే అసూయ వేస్తుంది నాకు. ఏమండి, 100 మీటర్స్ కాదండి, 1 కిలోమీటర్ అండి. అక్కడి నుంచి తీసుకుంటూ వచ్చారు వాళ్ళు. అమ్మ ఒక్క నిమిషం ఉండండి అమ్మ అటువైపు. నెక్స్ట్ శారద గారు, ప్లీజ్ అమ్మ. శారద గారు చూశానండి, నిజంగా శారదాదేవిలాగే ఉన్నావు తల్లి నువ్వు. నేను ఇంకొక ఆవిడని ఇన్వైట్ చేస్తున్నా. ఫస్ట్ ప్లేస్ యేసుమణి గారు, జస్ట్ అప్పుడే పుట్టిన పిల్ల అమ్మాయి. అమ్మా 64, జస్ట్ 64 జస్ట్ 64 అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. 100 మీటర్లు కాదండి, అక్కడి నుంచి 1 కిలోమీటర్ వచ్చారు. అమ్మ ఇటు వచ్చేయండి ఒకసారి. నెక్స్ట్ నెక్స్ట్ అండి, next category, next category 100 meters Radhika గారు, లక్ష్మీ సౌజన్య గారు, శకుంతలాదేవి గారు. థర్డ్ ప్లేస్ రాధిక గారు.